హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి చూపిస్తున్నానండి. మనకి ఎంట్రన్స్లో పెద్ద పాదాలు ఉంటాయండి. చాలా పెద్ద సైజ్ అండి. చాలా వెడల్పు పొడు ఎత్తు ఉన్నాయండి. పాదాలు ఉంటాయండి. అవి దర్శనం చేసుకొని మనం మెట్లు ఎక్కుతూ వెళ్ళాలండి. ఎక్కేటప్పుడు మనకి లెఫ్ట్ సైడు అన్ని అవతారాలండి. రామ అవతారం, మత్స్య అవతారం, కృష్ణ అవతారం, పరశురామ అవతారం, కూర్మ అవతారం, కృష్ణ అవతారం, అన్ని అవతారాలు ఉన్నాయండి. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయండి. చూసే కొందికి చూడబుద్ధి అయింది. పాలరాతితో కట్టారండి విగ్రహాలు. అసలుకి మొహాల్లో కళ చాలా బాగుందండి విగ్రహాలకి. అసలుకి రాబుద్ది కాలేదండి. మేము వెళ్ళేటప్పటికల్లా ఎండ వచ్చిందండి. ఎండ రావడం వల్ల మేము కొద్దిగా ఇబ్బంది పడ్డాము. చెప్పులు మనం కిందే ఇప్పి ఎక్కాలండి పైకి. మా ఫ్యామిలీ, మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళామండి. హైదరాబాద్ నుంచి 2 అవర్స్ ఉంటుందండి జర్నీ. మేము 3 టెంపుల్స్ అని ప్లాన్ వేసుకొని వెళ్ళామండి. ఫస్ట్ యాదగిరి గుట్ట వెళ్ళాము, తర్వాత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడికి, తర్వాత రమణేశ్వరం శివాలయానికి వెళ్ళొచ్చామండి. అలాగా మనం అలా ఒక ప్లాన్ వేసుకుంటే ఒక రోజులో ఒక ట్రిప్ అయిపోతుందండి మనకి హైదరాబాద్ వెళ్ళినప్పుడు. మేము కొద్దిగా లేటుగా బయలుదేరామండి. ఇలాగా ట్రిప్ లాగా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంకా కొద్దిగా పొద్దున్నే బయలుదేరి వెళ్తే హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను చెప్తున్నాను, చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి కాళ్ళు కాలిపోతాయండి. కాసేపు ఎక్కలేక నేను మా చిన్నక్క కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. మళ్ళీ నడవడం మొదలెట్టామండి. ఒక 100 కానీ 150 కానీ మెట్లు ఉంటాయేమోనండి, కరెక్ట్గా మేము కౌంట్ చేయలేదు. మెట్లయితే ఉన్నాయండి, అంతకన్నా ఎక్కువ ఉండవండి. అలా దర్శనం చేసుకోవడానికి పైకి ఎక్కేసామండి. కృష్ణుడు పైకి వెళ్ళి లోపలికి ఫోన్ అలో లేదండి. అక్కడ బయటే ఇచ్చేసేసి వెళ్ళిపోవాలి మనం. ఆవరణలో అక్కడ ఫోను పెట్టేవి ఉంటాయి లాకర్లు, లాకర్లో ఫోన్లు పెట్టేసుకొని వెళ్ళిపోవాలండి. చూసారా ఎండ ఎంత వచ్చేసిందో. మేము వెళ్ళేటప్పటికల్లా 12 అయ్యిందండి. 12 అయ్యేటప్పటికల్లా అప్పుడు మూసేస్తారంట గుడి. మళ్ళీ 3ంటికి ఓపెన్ చేశారండి. మేము ఇంకా 1 గంట దాకా ఆ చుట్టుపక్కల అన్నీ చూస్తూ ఉన్నామండి. బయట మొత్తం హనుమంతుడు ఉంది, చాలా ఉన్నాయండి టెంపుల్స్, చాలా బాగుంది. రథం అండి.
ఇది కమిటీ వాళ్ళకి హాల్ అంటండి, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి. ఆరెంజ్ కలర్ది. చుట్టూ ప్రహరీకి చుట్టూ గోవిందనామాలు ఉన్నాయండి. ఈ వెంకటేశ్వర స్వామి చాలా బాగుందండి అసలుకి. ఇక్కడ మనకి తల వరకే ఉంటుంది. శంఖ చక్రాలతో చాలా బాగుందండి. అక్కడే అన్నప్రసాదాలది ఉంటుందండి. అక్కడి నుంచి మేము ఇక్కడ ఈ కోనేరండి. ఆ కోనేట్లో నారాయణుడు ఉంటాడు శేషపానుపు మీద. ఇది మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంది. అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.